So hi friends, this is doctor Shravan Kumar. So ఈరోజు వీడియోలో మనం పెంఫిగస్ వల్గారిస్ అనే ఒక డిసీజ్ గురించి తెలుసుకుందాం. దీన్ని నీటి బుడగలు కలిగించే వ్యాధి అని అంటారు తెలుగులో. నీటి బుడగలు రావడానికి గల చాలా కారణాలు అనేటివి ఉంటాయి. నీటి బుడగలు లేదా నీటి పొక్కులు, దాంట్లో ఒక కారణం ఇది పెంఫిగస్ వల్గారిస్ అంటాము. సో ఇది చాలా కామన్గా కొంతమందిలో చూస్తూ ఉంటాము. మెయిన్ ఈ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి, మరియు ఈ వ్యాధి వచ్చిన వారు లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, మరియు ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది, నిర్ధారణ ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో పెంఫిగస్ వల్గారిస్ అనేది మెయిన్గా ఇది ఎందుకు వస్తుందంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మనకు మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన బాడీలో ఉండే సెల్స్ యాంటీజెన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఇక్కడ ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో ఇక్కడ పెంఫిగస్ వల్గారిస్లో ఏమవుతుందంటే మనకు ఆటో యాంటీబాడీస్ అనేటివి డెస్మోగ్లిన్ అనే ఒక ప్రోటీన్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది. దాని ద్వారా మనకు ఈ నీటి బుడగలు అనేటివి వస్తాయి. మెయిన్గా మనకు డెస్మోగ్లిన్ అనేది మన స్కిన్లో డెస్మోజోమ్స్ అనేటివి ఉంటాయి. ఈ డెస్మోజోమ్స్ వీటిలో మనకు డెస్మోగ్లిన్ వన్ త్రీ అనేటి యాంటీజెన్స్ అనేటివి ఉంటాయి. ఈ యాంటీజెన్స్కి మన బాడీ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అనేది యాంటీబాడీస్ అనేది ప్రొడ్యూస్ చేసి వాటి మీద యాక్ట్ వాటి మీద యాక్ట్ అవుతుంది. సో తద్వారా ఈ డెస్మోజోమ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. డెస్మోజోమ్స్ డ్యామేజ్ కావడం వల్ల మనకు ఈ నీటి బుడగలు, నీటి పొక్కులు అనేటివి వస్తాయి. ఇది సూప్రాబేసల్ స్ప్లిట్ అని అంటాం. అంటే మనకు స్కిన్లో లేయర్స్ అనేటివి ఉంటాయి. ఎపిడర్మిస్ ఉంటుంది, డర్మిస్ ఉంటుంది, హైపోడర్మిస్ ఉంటుంది. మనకి డెస్మోజోమ్స్ అనేది ఎపిడర్మిస్లో ఉంటాయి. ఎపిడర్మిస్లోని స్ట్రేటమ్ స్పైనోజమ్ అనే ఒక లేయర్లో ఉంటాయి. ఇవి డ్యామేజ్ కావడం వల్ల మనకు సెల్స్ ఒక సెల్కి ఒక సెల్కి మధ్యలో ఉండే ఈ కనెక్షన్ పోవడం వల్ల సెల్స్ అనేవి మనకు నీటి బుడగల్లాగా ఫామ్ అవుతాయి. వీటిని మనం అకెంథోలైటిక్ సెల్స్ అని కూడా అంటాం. అంటే ఈ రౌండెడ్ రౌండెడ్ సెల్స్ అనేటి లాగా ఫామ్ అవుతాయి. మెయిన్గా ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వల్ల వస్తుంది. దీనికి రావడానికి సా ఈ ఆటో ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది రావడానికి గల కారణాలు ఇవన్నీ అని చెప్పడానికి ఏం లేదు. అది ఏదైనా కావచ్చు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉండవచ్చు, బాడీ సెన్సిటైజ్ సెన్సిటైజేషన్ డిఫరెంట్ యాంటీజెన్సీ కావచ్చు, ఇట్లా ఏదైనా ఉండవచ్చు. ఓవరాల్గా అయితే మనకు ఆటో ఇమ్యూన్ ఈటియాలజీ అని చెప్పవచ్చు. మెయిన్గా ఈ వ్యాధి వచ్చిన వారిలో మనకు ఎటువంటి లక్షణాలు అనేటివి ఉంటాయంటే మెయిన్గా మనకు నీ బుల్ల అంటాం. బుల్ల అని తెలుగులో మనకు నీటి బుడగలు లేదా నీటి పొక్కులు అంటాం. ఈ బుల్ల అనేది దీన్ని మనం ఫ్లాసిడ్ బుల్ల అని అంటాం. అంటే ఈ పొక్కు అనేది కొంచెం వదులుగా ఉంటుంది. అదే మనకు బుల్లస్ పెంఫిగల్లో మనకు ఈ బుల్ల అనేది కొంచెం టెన్స్గా ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది బుల్ల అనేది. ఇక్కడైతే మాత్రం కొంచెం వదులుగా ఉంటుంది. దీన్నే ఫ్లాసిడ్ బుల్ల అంటాము. ఈ బుల్ల అనేది మనకు పగిలిపోతే మనకి ఎరోజన్స్ అనేవి అవుతాయి. దాన్ని మనం ఎరోజన్స్ అంటాం. ఈ బుల్ల పగిలిపోతే దాన్ని ఎరోజన్స్ అంటాం. ఈ ఎరోజన్స్ అనేవి మనం ట్రీట్మెంట్ తీసుకునే తీసుకుంటే కానీ తగ్గదు, లేకపోతే ఇంకా పెరుగుతూనే ఉంటుంది. దీనికి కారణం ఏంటి అంటే దీంట్లో ఎకాంథోలైసిస్ అనే ప్రాసెస్ జరగడం వల్ల ఈ ఎరోజన్స్ అనేది ఇంత తీవ్రత ఇంకా సివియర్ అయ్యి మనకు ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దా మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్స్కి మనకు ఇంకా కా లేట్ చేస్తే సెప్సిస్ అయ్యి ఇంకా ఘోరంగా లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక లక్షణం అండి. ఇవి కాకుండా మనకు కొంతమందిలో ఓరల్ లీషన్స్ అనేటివి చూస్తాం. అంటే మనకు నోట్లో కూడా పొక్కులు అనేటివి అవుతాయి. ఇది ninety to ninety five percent ఈ పెంఫిగస్ వల్గారిస్ పేషెంట్స్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మనకి పెంఫిగస్ వల్గారిస్లో ఆటో యాంటీబాడీస్ అనేది డెస్మోగ్లిన్ వన్ అండ్ త్రీకి ప్రొడ్యూస్ అవుతాయి. సో ఈ డెస్మోజిన్ త్రీ అనేది మనకు నోట్లో ఉంటుంది, స్కిన్లో ఉంటుంది. మెయిన్గా మనకు ఈ డెస్మోగ్లిన్ త్రీ అనే ఒక యాంటీజెన్ వల్ల మనకు ఈ సిమ్టమాటిక్ క్లినికల్ ఫీచర్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఈ పెంఫిగస్ అదే పెంఫిగస్ ఫోలియస్లో అయితే మనకు డెస్మోగ్లిన్ వన్ అనేది చూస్తాము. ఇక్కడ మాత్రం desmoglein one and desmoglein three అనేది రెండు అటాక్ అవుతాయి. దాని దానివల్ల మనకు ఓరల్ లీజన్స్ అనేటివి వస్తాయి. అదే పెంఫిగస్ ఫోలియస్లో అయితే మనకు ఓరల్ లీజన్స్ అనేటివి ఉండవు. ఇది మెయిన్ ప్రామినెంట్ ఫీచర్ అని చెప్పవచ్చు. నోట్లో పొక్కులు అనేటివి వస్తాయి. ఇది నైంటీ పర్సెంట్ పేషెంట్స్లో ఈ సిమ్టమ్స్ అనేది చూడవచ్చు, నోట్లో వచ్చే సిమ్టమ్స్. సో ఈ విధంగా వీటి యొక్క లక్షణాలు అనేటివి ఉంటాయి. మెయిన్గా ఈ పొక్కులు అనేవి బాడీ మీద వస్తాయి, నోట్లో వస్తాయి. ఇది ఓవరాల్గా. ఇది మనకు సైన్స్ ఏమి ఉంటాయి, వీటిని పెంఫిగస్ వల్గారిస్ని గుర్తించడానికి సైన్స్ ఏమి ఉంటాయి? పేషెంట్ డెర్మా ఓపీకి రాగానే డాక్టర్లు చేసే టెస్టులు ఏంటి అంటే క్లినికల్ టెస్టులు అంటాం వీటిని. ఇటు క్లినికల్ టెస్టులు ఏంటంటే ఒకటి నికోల్స్కీ సైన్ అంటాం. నికోల్స్కీ సైన్ అంటే మనకు ఆ నీటి బుడగ ఉంటుంది కదా, ఆ బుల్లె మీద మనం ప్రెషర్ అనేది అప్లై చేసినప్పుడు ఎపిడర్మిస్కి డర్మిస్ అనేది ఆ లే మీది లేయర్ అనేది తొలగిపోతుంది, రప్చర్ అవుతుంది. దాన్ని మనం నికోల్స్కీ స్కాన్ సైన్ అంటాము. ఈ నికోల్స్కీ సైన్ అనేది ఈ పెంఫిగస్ వల్గారిస్లో పాజిటివ్ ఉంటుంది. ఇంకోటి బుల్లా స్ప్రెడ్ సైన్ సైన్ అనేది కూడా చేస్తారు. ఇది ఇర్రెగ్యులర్గా ఉంటుంది. బుల్లా స్ప్రెడ్ స్ప్రెడ్ సైన్ అంటే మనం లేటర్గా ప్రెషర్ అనేది అప్లై చేసినప్పుడు ఇది మనకు ఆపోజిట్ సైడ్లో మనకు ఇర్రెగ్యులర్ మార్జిన్స్ అనేది చూడవచ్చు. దీన్ని మనం బుల్లా స్ప్రెడ్ సైన్ అంటాము, లుంచ్ సైన్ కూడా అంటాము. ఇవి కాకుండా మనకు ల్యాబొరేటరీలో చేసే టెస్టులు ఏంటి అంటే టీజాక్ టెస్ట్ అని అంటాం. టీజాక్ టెస్ట్ అంటే ఏంటి అంటే మనకి ఎక్కడైతే ఎరోజన్స్ వస్తాయో, ఈ బుల్ల పగిలిపోయిన చోట మనకు ఎరోజన్స్ ఉంటాయో అక్కడ నుండి మనం ఒక గ్లా గ్లాస్ స్లైడ్ తోటి మనం శాంపుల్ అనేది తీసుకోవాలి. ఆ శాంపుల్ తీసుకొని జిమ్సా స్టెయిన్ అనేది ఉంటుంది, ఆ స్టెయిన్ వేసి మనం చూడాలి మైక్రోస్కోప్ కింద. చూస్తే మనకు దాంట్లో మనకు ఎకాంథోలైటిక్ సెల్స్ వీటిని మనం టీజాక్ స్మెల్స్ సెల్స్ అంటాము. ఈ కణాలు ఎకెంతోలైటిక్ కణాలు అనేటివి ప్రామినెంట్ ఫీచర్ అని చెప్పవచ్చు. ఇది ఎందుకు అవుతుందంటే మెయిన్గా చెప్పాము ఇంతకుముందే, మనకు దీంట్లో డెస్మోగ్లిన్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. అంటే సెల్ టు సెల్ మధ్యలో ఉండే కనెక్షన్ అనేది డెస్మోజోమ్స్ అనేది డ్యామేజ్ కావడం వల్ల మనకు ఎకెంతోలైటిక్ సెల్స్ అనేటివి ఈ స్మియర్లో చూస్తాము. ఇది ఒక టెస్ట్ అండి. ఇంకా ఇవి కాకుండా మనకు ఆ ఎరోజన్స్ అక్కడ బుల్లె కాంచని మనం శాంపిల్ అనేది తీసుకుంటాం హిస్టోపాథాలజీ కోసం. హిస్టోపాథాలజీలో చూ దాంట్లో మనకు కొన్ని ఫైండింగ్స్ అనేవి చూస్తాము. ఒకటి సూప్రా బేసల్ స్ప్లిట్ అనేది చూడవచ్చు. వీటితో పాటు రో ఆఫ్ టాంబ్ అపియరెన్స్ అనేది ఉంటుంది. ఇవి రెండు మనకి హిస్టోపాథాలజీ టెస్ట్లో మనకు తెలుస్తాయి. ఇవి కాకుండా ఈ టెస్ట్కి ఈ వ్యాధికి డయాగ్నోస్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ చాయిస్ ఏంటి ఏంటి అని చెప్తా ఉంటే మనకు డైరెక్ట్ ఇమ్యూనోఫ్లోరసెన్స్ టెస్ట్ అనేది చేస్తాం. దీంట్లో మనకు ప్రామినెంట్ ఫిష్ నెట్ అపియరెన్స్ అనేది చూస్తాం. ఇది ఉంటే మనకు అది పెంఫిగస్ వల్గారిస్ అని చెప్పవచ్చు ఎటువంటి డౌట్ లేకుండా. ఇది మనకు ఈ ఫిష్ నెట్ అపియరెన్స్ అనేది ఎందుకు వస్తుందంటే మెయిన్గా మనకు దీంట్లో ఆటో యాంటీబాడీస్ ఉంటాయని చెప్పాం కదా, I G G antibodies, complement C three అనేది కెరటోస్ ఈ కెరట్ మనకు డెర్మిస్లో కెరటినోసైట్స్ అనేటివి ఉంటాయి. వాటి మీద ఇవన్నీ డిపాజిట్ కావడం వల్ల మనకు ఫిష్ నెట్ అపియరెన్స్ అనేది ఇమ్యూనోఫ్లోరసెన్స్లో మనం చూస్తాం. ఇది ఈ విధంగా ఈ వ్యాధిని అనేది నిర్ధారిస్తారు. మెయిన్గా T J A C test, histopathology and direct immunofluorescence ఈ మూడు టెస్టుల ద్వారా మనకు డయాగ్నోసిస్ అనేది చేస్తాము. ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవి ఉంటే మనకు రొటీన్ చేసే సిబిపి అవన్నీ మనం చేసుకోవచ్చు. వీటి ఒకటి లాస్ట్కి వచ్చేసి మనకు ఈ పెంఫిగస్ వల్గారిస్కి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది. ఈ పెంఫిగస్ వల్గారిస్ మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి మనం స్టీరాయిడ్స్ అనేది వాడవచ్చు. స్టీరాయిడ్స్ అనేది మనకు ఇంజెక్షన్ రూపంలో ఇవ్వవచ్చు. సివియర్ ఉంటే ఇంజెక్షన్ ఇవ్వచ్చు, కొన్నిసార్లు టాపికల్ కూడా ఇవ్వవచ్చు. సో ఇంజెక్షన్స్ రూపంలో మనకు ఇది కన్వెన్షనల్ థెరపీ అనేది ఇస్తాము, లేదా పల్స్ థెరపీ అనేది ఇస్తాము. పల్స్ థెరపీ అంటే మనకు లార్జ్ డోసు రిపీటెడ్ ఇంటర్వెల్స్లో ఇవ్వ ఇవ్వడం. సో ఇప్పుడు మనం pemphigus vulgaris first line treatment ఏంటి అంటే మన స్టీరాయిడ్స్ అని చెప్పవచ్చు. కార్టికో స్టీరాయిడ్స్ అంటాము, డెగ్జామిథసోన్, బీటామిథసోన్ ఇవన్నీ ఇవ్వచ్చు. ఇవి కాకుండా మనకు ఇంకా అడిషనల్గా ఏమి ఇస్తామంటే స్టీరాయిడ్ స్పేరింగ్ ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటాం. మనకి ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ కావడం వల్ల మనకి వ్యాధి వస్తుంది కాబట్టి మనం ఇమ్యూన్ సిస్టమ్ని సప్రెస్ చేయాలి. సో ఇమ్యూన్ సిస్టమ్ సప్రెస్ చేయడానికి మనం కొన్ని డ్రగ్స్ అనేటివి వాడతాము. అవి ఏంటి అంటే సైక్లోఫాస్ఫమైడ్ వాడతాము, మిథోట్రిక్సెట్ వాడతాము, ఇంకా అజథయోప్రిన్ వాడతాము. ఇలాంటివన్నీ ఇమ్యూనోసప్రెసెంట్స్ అన్ని వాడవచ్చు. ఇంకా లా రీసెంట్గా ఎఫ్డిఏ వారు కొంత ఒక కొత్త డ్రగ్ను అప్రూవ్ చేస్తారు. దాన్ని మనం రితుక్సిమాబ్ అంటాము. ఇది అనేది ఏం చేస్తుందంటే మనకు యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసే బీ సెల్స్ అనేటివి ఉంటాయి కదా, ఆ బీ సెల్స్ మీద ఇవి యాక్ట్ అయ్యి యాంటీబాడీస్ అనేది ప్రొడక్షన్ కాకుండా చేస్తాయి. సో యాంటీబాడీస్ అనేది ప్రొడక్షన్ కాకపోతే మనకు ఈ డెస్మోజోమ్స్ ఇవన్నీ డ్యామేజ్ కాదు, టిష్యూ డ్యామేజ్ అనేది కాదు. సో తద్వారా మనకి బుల్లే ఇవన్నీ ఎరోజన్స్ ఫామ్ అనేది తగ్గిపోతుంది. ఇది రీసెంట్గా ఎఫ్డిఏ అప్రూవ్ చేసింది. సో ఈ విధంగా ఈ వ్యాధి యొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇది రికరెన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. సో ఇది ప్యూర్లీ మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పవచ్చు. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.